Yo, Skrill, drop it hard.
నారింజతో గుండెకు మేలు. నారింజలో కొవ్వులు, కొలెస్ట్రాల్ ఏమాత్రము ఉండవు. పైగా వ్యాధి నిరోధకతను కలిగించే విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. కాబట్టి ఇది గుండెకు ఎంతో మేలు చేస్తుంది. దీనితోడు ఇందులో పీచు పదార్థమైన పెక్టిన్ చాలా ఎక్కువ. ఈ పెక్టిన్ త్వరగా కడుపు నిండేలా చేయటం, కడుపును శుభ్రపరచడం, ఉదయాన్నే విరేచనం సాఫీగా జరిగేలా చూడటంతో పాటు బరువు పెరగకుండా చేస్తుంది. పైగా పెద్ద పేగులో CANCER ను నిరోధించే గుణం కూడా నారింజకు ఉంది. నారింజలో పొటాషియం, కాల్షియం కూడా ఉన్నందున ఇవి రక్తపోటును నియంత్రణలో ఉంచడంతో పాటు రక్త ప్రసరణ సక్రమంగా జరిగేలా చేస్తాయి. ఈ అంశం కూడా గుండెకు మేలు చేసేదే. కాబట్టి నారింజను తీసుకోవడం మానకండి. Thanks for watching our channel. Please don't forget to subscribe.